నుంచి ఇది కొత్త సబ్జెక్ట్ కాదు. అండ్ చాలా రోజుల నుంచి రెగ్యులర్గా రివ్యూ డిస్కషన్స్ జరుగుతున్నాయి. అండ్ ప్రభుత్వం ద్వారా కొన్ని important principles plus standard operating procedures కూడా ఏర్పాటు చేయడం జరిగినాయి. అండ్ ఆఫ్టర్ that feedback కూడా ప్లస్ ఒక ఆడిట్ కూడా గ్రీవెన్స్కి చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని important points we have found out, we are sharing for your knowledge. But ఈరోజు మనం ఎంఈయుడి డిపార్ట్మెంట్ సంబంధించింది మీకు చూపిస్తున్నాము, but it applies to everyone. Okay, so నేను జస్ట్ ఒక 2 minutes time తీసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎక్కువ 150 పైన ఓ 300 వరకు గ్రీవెన్సెస్ వచ్చినాయి. అండ్ దీంట్లో ఒక 30 నుంచి 40% గ్రీవెన్సెస్ యాక్చువల్గా ఫీల్డ్లోనే రిజాల్వ్ అవ్వాల్సింది. సో కొన్ని కొన్నిసారి మీరు as a mandal level officer, as a HOD, మీరు మీ గ్రౌండ్ లెవెల్ టీమ్కి ఒక టాస్క్ ఇస్తున్నారు, ఒక టాస్క్ డెలిగేట్ చేస్తున్నారు, చేశారా లేదా అక్కడ గ్యాప్స్ కనిపిస్తున్నాయి. టేక్ అన్ ఎగ్జాంపుల్, చాలామంది తహసీల్దార్స్ విఆర్ఓస్కి రాస్తారు, కానీ యాక్చువల్గా విఆర్ఓ, మండల సర్వేయర్ ఇది చేశారా లేదా కూడా ఫాలోఅప్ చేయాలి. ఎంక్వైరీ జరిగిందా లేదా మీరు ఫాలోఅప్ చేయాలి. So we have seen that కొన్ని సందర్భాల్లో endorsements are not being given. We have seen many places that HODs అంటే ఎట్లా ఆలోచన చేస్తారు, ఇది మండల స్థాయి గ్రీవెన్స్ మండల వాళ్ళు చూసుకోవాలి. That is not the idea. Okay, department and survey department plus RWS department. Okay, ఈ మూడు డిపార్ట్మెంట్లో ఎక్కువ గ్రీవెన్సెస్ బియాండ్ ఎస్ఎల్ఏ ఉన్నాయి. ఈ గ్రీవెన్సెస్ చెక్ చేయాలి మీరు. It doesn't mean that you have to close it without quality. Okay.
సంబంధించి మనము ఇప్పటి వరకు 3 డిపార్ట్మెంట్ల గురించి విపులంగా మాట్లాడుకున్నాం. ఈరోజు కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మీద ఫోకస్ చేయడం జరిగింది. ఈ PGRS grievance సంబంధించి ఇప్పటి వరకు మనకు 63,000 గ్రీవెన్సెస్ వచ్చినాయి. 4 గంటల లోపల గ్రీవెన్సెస్ను H2Vలో కింద మనం వెరిఫై చేయాలని. దీని ఉద్దేశం ఏంటంటే H2V అంటే గ్రీవెన్స్ మన శాఖకు సంబంధించింది అవునా కాదా అని వెరిఫై చేసుకోవడం. సో ఆల్ హెచ్ఓడిసి కానీ మండల లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ మీరు అందరూ కూడా ప్రతిరోజు ఉదయం ఆఫీస్కి వచ్చిన వెంటనే గ్రీవెన్స్.